అందరికీ శుభోదయం మిత్రులందరికీ. నేడు వివిధ దినపత్రికలలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి విద్యా ఉద్యోగ సంబంధించినటువంటి సమాచారం, జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన సమాచారం మా యొక్క ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది. మరి నేడు వివిధ దినపత్రికలలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలను మనం మొదటగా చూసుకుందాం. ఇక్కడ మొదటగా మనకు కనిపిస్తున్నటువంటి వార్త ఏంటిదంటే, మెడికల్ ఫీజు అడ్మిషన్లకు కాలేజీ వర్సిటీ నోటిఫికేషన్ అని ప్రధానంగా వార్త రావడం జరిగింది. మరి నేటి నుంచి పదో తేదీ వరకు రిజిస్ట్రేషన్కు ఛాన్స్ అని, మరి కట్ ఆఫ్ స్కోర్లు ఇలా ఉన్నాయి ఒక బాక్స్ మనకి ఇవ్వడం జరిగింది. మరి ఒక్కొక్క కేటగిరీ వారిగా మనకు అదే కనీస అర్హత ఒక మరి కట్ ఆఫ్ స్కోర్ ఎంత ఉండాలి, మరి జనరల్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి యాభై శాతం పర్సంటేజ్ ఉండి రెండు వందల డెబ్బై ఆరు కట్ ఆఫ్ స్కోర్గా నిర్ణయించుకున్నారు. అదేవిధంగా జనరల్ పీడబ్ల్యూడి క్యాండిడేట్ వాళ్ళకు నలభై ఐదు శాతం రెండు వందల యాభై ఐదు మార్కులు కట్ ఆఫ్ స్కోర్గా ఉంది. S C S T O B C P W candidate వరకు విద్యార్థులకు మరి అదేవిధంగా నలభై శాతం పర్సంటేజ్ ఉండి రెండు వందల ముప్పై ఐదు మరి నిర్ణయించారు కట్ ఆఫ్ స్కోర్గా. అదేవిధంగా మనకు నేటి నుంచి పదో తేదీ వరకు రిజిస్ట్రేషన్కు ఛాన్స్ మరి ఇక్కడ ప్రధానంగా వెలుగు దినపత్రికలు రావడం జరిగింది. Convener quota post graduate medical degree diploma కోర్సులలో అడ్మిషన్ల కోసం కాలేజీ హెల్త్ వర్సిటీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ NEET P G two thousand twenty ఫైవ్లో అర్హత సాధించిన అభ్యర్థులు కన్వీనర్ కోటా సీట్ల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మరి అక్టోబర్ ఒకటి ఉదయం ఎనిమిది గంటలకు నుంచి మరి అక్టోబర్ పది పది సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని. మరి రిజిస్ట్రేషన్ ఫీజు మాత్రం ఓసీ మరి బీసీ అభ్యర్థులకు పదివేలు, మరి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఎనిమిది వేలుగా నిర్ణయించింది. ఎంబీబీఎస్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్స్ మరి జూలై ముప్పై ఒకటి లోపల ఇంటర్న్షిప్ మనకు పూర్తి చేయాలని నోటిఫికేషన్లో సూచించింది. అదేవిధంగా సర్టిఫికేట్లు వెరిఫికేషన్ తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ విడుదల చేస్తామని వివరించింది. మరిన్ని వివరాల కోసం మనం చూస్తుంటే ఇక్కడ మనకు వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరిగింది. మీ నా యొక్క ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇక్కడ ప్రధానంగా వారి యొక్క phone number, help, technical help కోసం ప్రధానంగా ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇతర వివరాల కోసం కూడా మనకు ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మనకు ఈ ఫోన్ నెంబర్ కాల్ చేసి మనము వివరాలను తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇంకొక మెయిన్ ఇంకొక ప్రధానమైనటువంటి వార్త కనిపిస్తుంది. మెడికల్ పీజీ సీట్లలో ఎనభై ఐదు శాతం లోకల్ రిజర్వేషన్ అమలు చేయాలి. మరి మంత్రి దామోదర్కు జూనియర్స్ డాక్టర్ అసోసియేషన్ వినతి చేశారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి పీజీ ఎంక్వైరీ కేటగిరీ సీట్లలో ఎనభై ఐదు శాతం స్థానిక రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ తెలంగాణ జూనియర్ డాక్టర్ అసోసియేషన్ జి టీ కూడా మన మంగళవారం ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహను కలిశారు. మరి ఏపీలో మాత్రమే కాదు, తెలంగాణలో కూడా స్థానిక విద్యార్థులకు న్యాయం జరగాలని టీ జూడా ప్రతినిధులు మంత్రికి విన్నవించుకున్నారు. ఇది జీవో నంబరు నలభై నలభై రెండు ప్రకారము ఇరవై శాతము ఎక్యూ వన్ సీట్లు ఆల్ ఇండియా కోటకు కేటాయించడం వల్ల మనకు తెలంగాణ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, దీనివల్ల ఇతర విద్యార్థులు కూడా, ఇతర రాష్ట్రాల విద్యార్థులు కూడా మన రాష్ట్రంలో సులభ సులభంగా సీట్లు పొందేందుకు అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విధంగా మనకు ఇంకొక ప్రధాన వార్త మనకు రావడం జరిగింది. ముఖ్యంగా ఇంకా తర్వాత మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ముఖ్యమైనది మరి ఢిల్లీలో హెడ్ కానిస్టేబుల్ కొలువులని మనకు ప్రధానంగా రావడం జరిగింది. మరి ఐఐటి హైదరాబాద్లో రీసెర్చ్ అసోసియేషన్ అని ప్రధానంగా మనకు మనకు ప్రధానంగా వార్త రావడం జరిగింది. మరి ఐఐటిలో రీసెర్చ్ అసోసియేట్ పోస్టుల భర్తీ కూడా అప్లికేషన్ కోరుతున్నది. ఆసక్తి వల్ల అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. పోస్టులు ఏమున్నాయంటే రీసెర్చ్ అసోసియేట్ పోస్టులు ఉన్నాయి. ఎలిజిబిలిటీ గుర్తింపు పొందిన ఏదైనా మనకు యూనివర్సిటీ సంస్థ physics, electrical, mechanical engineering P H D పూర్తి చేయాలి, ప్రోటోనిక్స్, ఈ లేజర్ అనుభవంలో అనుభవం ఉండాలి. మరి మరి ఇంకో ఆన్లైన్లో అప్లికేషన్ వివరాలు ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. అప్లికేషన్ ప్రారంభం కూడా మరి సెప్టెంబర్ పన్నెండు స్టార్ట్ అయింది. మనకు అక్టోబర్ ఈ ఈ నెల మనకు మనకు అక్టోబర్ ఐదున మనకు లాస్ట్ డేటు. మరి సెలక్షన్ ప్రాసెస్ వస్తే పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. పూర్తి వివరాలు మనకు ఇక్కడ వివరాలు వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ చూసుకోండి. మీరు ఇంకా ఇంకా నెక్స్ట్ మనకు ఆల్రెడీ ఇక్కడ పోస్టుల సంఖ్య కూడా మన కేంద్రపాలిత ప్రాంతం అయినటువంటి ఢిల్లీ హెడ్ కాన్ ఢిల్లీలో హెడ్ కానిస్టేబుల్ పోస్టులకు మనకు పోస్టుల భర్తీకి సెలక్షన్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారానే మనకు నోటిఫికేషన్ విడుదలైంది. మరి విడుదల చేసిండ్రు. పోస్టులకు దేశంలోని అన్ని రాష్ట్రాల అభ్యర్థులు కూడా ఈ యొక్క హెడ్ కానిస్టేబుల్ పోస్టులకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ సమర్పించడానికి చివరి తేదీ మనకు అక్టోబర్ పదకొండు పదిహేనున ఇచ్చిండ్రు. పోస్టుల సంఖ్య మనకు ఐదు వందల యాభై రెండు పోస్టులు కనిపిస్తున్నాయి. పోస్టులు హెడ్ కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయి. మనకు మహిళలకు నూట ఎనభై రెండు, హెడ్ కానిస్టేబుల్ పురుషులకు మరి వివిధ రకాలుగా ఒక్కొక్క కేటగిరీకి ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ గుర్తింపు పొందిన క్రైటీరియా చూస్తుంటే మనకు గుర్తింపు పొందిన బోర్డు సంస్థ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో కూడా టెన్ ప్లస్ టూ ఉన్న ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత కలిగి ఉండాలి. మెకానికల్ ఆపరేటర్ మూడు కలిగి ఉండాలి. వయోపరిమితి చూస్తుంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ళలో మధ్యలో ఉండాలి. మనకు తదితర అంశాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అడ్మిషన్ ఆన్లైన్ ద్వారానే మనకు అప్లికేషన్ ప్రారంభం మాత్రం సెప్టెంబర్ ఇరవై నాలుగులో స్టార్ట్ అయింది. ఆల్రెడీ లాస్ట్ డేటు అక్టోబర్ పదిహేనున ఉంది. అప్లికేషన్ ఫీజు కూడా ఎస్సీ ఎస్టీ ఉమెన్స్కు, సర్వీస్ మెన్స్కు, మహిళలకు కూడా అభ్యర్థులకు ఫీజు లేదు. ఇతరుల వాళ్ళకు ఒక వంద రూపాయలు మాత్రమే. సెలక్షన్ ఈ విధంగా ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. మీరు పూర్తి వివరాలు మన వెబ్సైట్లో డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇస్తాను, మీరు ఇక్కడ పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ప్రధానమైనటువంటి ఇంకో వార్త మనకు కనిపిస్తుంది. అడగ కత్తెరలో మనకు సర్కార్ టీచర్లు అని ఒక వార్త కనిపిస్తుంది. ఇక్కడ ప్రధానంగా నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అని ప్రధానంగా కనిపిస్తుంది. విద్యార్థుల మాదిరిగా పరీక్షలకు సిద్ధం కావాలని పరిస్థితి కావాల్సిన పరిస్థితి వచ్చిందని మరి టీచర్లు అనుకుంటున్నారు. పాస్ అవుతామో లేదో అని ఒక ఆందోళనలో బడి బడిపంతులు కనిపిస్తున్నారు. నలభై ఐదు వేల మంది టీచర్లు మరి మరి పదవి విరమణ ముప్పు ఉంది. అదేవిధంగా మరో అరవై ఐదు వేల మందికి పదోన్నతుల గండం కూడా ఉంది. మరి ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ టెట్ ద్వారా క్వాలిఫై కావాలన్న ఒక ఒక నిబంధన తేవడం వల్ల మరి సర్కార్ టీచర్లకు పెద్ద గందరగోళంగా అనిపిస్తుంది. మరి టెట్ కేసులో ఫీల్డ్ దాఖలు అని మన సుప్రీంకోర్టులో అది ఎస్జిటిఎఫ్ఐ రివ్యూ పిటిషన్ వేసింది. మరి ఈ తీర్పు మరి సర్కార్కు పునరాలోచన నో నో ఛాన్స్ ఉంది. మరి ఏమైతుందో చూడాలి. తర్వాత తర్వాత మరి ఎలా అవుతుందో చూడాలి మనం. నెక్స్ట్ టెట్ టెట్ తీర్పుపై సుప్రీంకోర్టు సుప్రీంలో రివ్యూ పిటిషన్ అని ప్రధానంగా వార్తలు రావడం జరిగింది. ఎస్టీఎఫ్ఐ ప్రధాన కార్యదర్శి చావా రవి వెల్లడించారు. అదేవిధంగా ఇరవై దేశవ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది ఉపాధులపై ప్రభావం చూపుతుందని చూపు చూపనున్న సుప్రీంకోర్టు తీర్పుపై మరి సమీక్షించాలని కోరుతూ school school teachers federation of India తరఫున మనకు మంగళవారం రివ్యూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ విధంగా మనకు ప్రధానంగా వార్త జరగడం రావడం జరిగింది. టీచర్లకు టెట్ తప్పనిసరిపై ఎస్టీఎఫ్ఐ రివ్యూ పిటిషన్. మరి ఇరవై ఐదు లక్షల మంది టీచర్లపై ప్రభావం పడుతుందని వెల్లడించడం, ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్లకే టెట్ తప్పనిసరి అంటూ ఇటీవల ఇటీవల మనకు ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై మరి స్కూల్ టీచర్ ఫెడరేషన్ మరి ఆఫ్ ఇండియా రివ్యూ పిటిషన్ దాఖలు చేసింది. ఇది తీర్పు కారణంగా దేశవ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది టీచర్లపై ప్రభావం పడుతుందని సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో ప్రస్తావించింది. మరి తర్వాత మరి కోర్టు తీర్పు తర్వాత ఏం జరుగుతుందో చూడాలి, మనం వేచి చూడాలి. ఓకే, నెక్స్ట్ మరి నెక్స్ట్ తదుపరి వార్త, మరి తర్వాత వార్త ముఖ్యమైన వార్త చూస్తుంటే సిబిఎస్ఈ పాఠశాలల దూకుడని ప్రధానంగా వార్త రావడం జరిగింది. మరి రాష్ట్రంలో ప్రతి సంవత్సరం నలభై నుంచి అరవై వరకు కొత్త బడులు, రాష్ట్రేతర బోర్డులో ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షలకు చేరిన విద్యార్థుల సంఖ్య అని ప్రధానంగా వార్త రావడం జరిగింది. అదేవిధంగా మనకు నెక్స్ట్ తర్వాత వార్త చూస్తుంటే ఆర్ఆర్బిలో మనకు ఎన్టీ ఎన్టీపీసీ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్య సంవత్సరం నాటికి మొత్తం ఎనిమిది వేల యాభై పోస్టులకు నోటిఫికేషన్ విడుదలయ్యింది. మరి ఆసక్తి గల అభ్యర్థులు మరి ఈ నోటిఫికేషన్కు మరి అప్లై చేసుకొని కష్టపడి చదువుతూ ఉంటారని ఆశిస్తున్నాను. మరి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో నాన్ టెక్నికల్ పోస్టులు ఉన్నాయి. మళ్ళీ కేటగిరీకి సంబంధించిన గ్రాడ్యుయేట్ లెవెల్, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించిన పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైనది. అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి అప్లికేషన్ ప్రారంభమవుతుంది. మరి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు పోస్టుల సంఖ్య అయితే సుమారు ఈ లెవెల్లో ఉన్నటువంటి ఐదు వేల పోస్టులు ఉన్నాయి. పోస్టులు కూడా మనకు వివిధ కేటగిరీలో చూసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఈ యొక్క వెబ్సైట్ యొక్క లింక్ మీరు మీరు చూసుకోవచ్చు. పూర్తిగా ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. అప్లికేషన్ ప్రారంభం ఇప్పుడు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి మనకు ఇరవై ఒకటి నుంచి అప్లికేషన్ లాస్ట్ డేట్ మాత్రం నవంబర్ ఇరవై వరకు అవకాశం ఉంది. మరి ఫీజు వివరాలు కూడా మనకి ఎస్సీ ఎస్టీ మహిళా సర్వీస్ మెన్ మహిళా మొత్తం అభ్యర్థులకు రెండు వందల యాభై, జనరల్ మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ క్యాండిడేట్లకు ఐదు వందల ఫీజు నిర్ణయించారు. మరి సెలక్షన్ ప్రాసెస్ కూడా రెండు అంచెలలో ఉంటుంది. ఇది కంప్యూటర్ బేస్డ్ పరీక్ష కాబట్టి మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది కాబట్టి అభ్యర్థులు ఎంపిక చేస్తారు కాబట్టి మరి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో కూడా మన మూడు వేల యాభై పోస్టులు ఉన్నాయి. దీనిలో కూడా జూనియర్ వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టులు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఈ యొక్క వెబ్సైట్ యొక్క లింకు మీకు కింద డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను, ఇక్కడ కనబడుతుంది. మనకు పూర్తి వివరాలు వయోపరిమితి దీనికి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ మాత్రం వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ముప్పై మూడు ఏళ్ళల్లో ఉండాలి. మరి అప్లికేషన్ ఆన్లైన్ ద్వారానే మొత్తం అప్లికేషన్ ప్రారంభము అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. మరి నవంబరు ఇరవై వరకు లాస్ట్ డేటు. ఫీజు మాత్రం ఎస్సీ ఎస్టీ ఎక్స్ సర్వీస్ మహిళా అభ్యర్థులకు మాత్రం రెండు వందల యాభై రూపాయలు కేటాయించారు. మరి జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ క్యాండిడేట్లకు అభ్యర్థులకు ఐదు వందలు కేటాయించారు. Selection process computer based skill test ఉంటుంది, మళ్ళీ వెరిఫికేషన్ ఉంటుంది, డాక్యుమెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా కూడా ఎంపిక చేస్తారు. పూర్తి వివరాలు ఇక్కడ నా యొక్క ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ వేయిస్తాను.
మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మిత్రులకు ఇంకా తోడ్పాటు అవుతుంది. ఇంకా ఇంకా కొత్త కొత్తగా మనకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అందించడానికి మీకు మీకు ముందల ముందల మనకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ తర్వాత వార్త చూస్తుంటే ప్రధానంగా మనకు PG medical admission notification release అని మరి అక్టోబర్ ఒకటి నుంచి ఎనిమిది వరకు దరఖాస్తుల స్వీకరణ అని ప్రధానంగా వార్త రావడం జరిగింది. మరి కాళోజీ నారాయణరావు ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మరి P G medical degree diploma కోర్సులో అడ్మిషన్లు నోటిఫికేషన్ విడుదలైంది. NEET P G two thousand five మరి అర్హత సాధి సాధించినటువంటి అభ్యర్థులు కూడా అక్టోబర్ ఒకటి నుంచి మరి ఎనిమిది వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొంది. మరి ఇక్కడ లోకల్ తెలంగాణ చెందిన లోకల్ అభ్యర్థులకు మాత్రమే ఈ సీట్ల అర్హులు అన్నట్టు. మరి అర్హులు అభ్యర్థులు ఎంబీబీఎస్ డిగ్రీ పూర్తి చేసి మరి రెండు రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటి లోపల ఇంటర్ ఇంటర్న్షిప్ పూర్తి చేసి ఉండాలి. మరి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ నుంచి శాశ్వత రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా పొందిన వారు మాత్రమే అర్హులని పేర్కొంది. కటాఫ్ మాత్రం మార్కులు ఉన్నాయి. కటాఫ్ మార్కులు జనరల్ ఈడబ్ల్యూఎస్ యాభై శాతము మరి పర్సెంటేజ్ ఇక మనకు వివిధ కేటగిరీలకు సంబంధించినది మొత్తం కటాఫ్ మార్కులు ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అయితే forty percent two thirty five ఉంది. మరి E W S general P W candidate forty five percent ఉంది. మొత్తం ఈ వెబ్సైట్ యొక్క ఆన్లైన్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మొత్తం ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను యొక్క డిస్క్రిప్షన్లో పొందుపరుస్తాను, మీరు అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది ప్రధానమైన వార్త. ఇది కూడా సేమ్ మొత్తం మెడికల్ పీజీ నోటిఫికేషన్ కూడా విడుదలని ప్రధానంగా మనం వార్త చూస్తున్నాము. మెడికల్ పీజీ నోటిఫికేషన్ విడుదల, మరి దానికి సంబంధించినది వార్త మనకు ఆల్రెడీ వెబ్సైట్ లింక్లో కనిపిస్తుంది. నెక్స్ట్ ప్రధానంగా ఇంకొక వార్త చూస్తుంటే మనకు అవతార బ్యాంక్ మేనేజర్, బ్యాంకులలో కూడా మనకు బ్యాంక్ మేనేజర్ పోస్టులు కూడా మనకు పడడం, మరి పోస్టులు కూడా మనకు పడడం జరిగింది. మరి అభ్యర్థులు ఇంట్రెస్ట్ గల అభ్యర్థులు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మనకు మనకు ఇది ఆల్రెడీ చదివిన వార్తని. ఇంకోటి మనకు ఇంకొకటి టెట్ పై సుప్రీంలో సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ అని ప్రధానంగా వార్త కనిపిస్తుంది. నెక్స్ట్ తర్వాత ఇంకో వార్త మనకు పది వరకు గ్రూప్ త్రీ వెబ్ ఆప్షన్ల నమోదు అని ఇంకో ప్రధానమైన వార్త కనిపిస్తుంది. మరి గ్రూప్ త్రీ పోస్టులు పోస్టుల భర్తీలో భాగంగా వెబ్ ఆప్షన్లకు నమోదు టీజీపీఎస్సీ అవకాశం ఇచ్చింది. అక్టోబర్ పది సాయంత్రం ఐదున్నర లోపల మనం వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలని సూచించింది. మరి మొత్తం నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఒకటి మంది అభ్యర్థులతో పాటు స్పోర్ట్స్ కోటాలో కూడా మరో ఎనభై ఒకటి మంది అభ్యర్థులు వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరి గ్రూప్ త్రీ ఇంకో వార్త చూస్తుంటే మనకు ఇక్కడ దిశలో రావడం జరిగింది. దిశ దినపత్రిక selection group three provisional selection జాబితా విడుదలని మనకు ప్రధానంగా వార్త రావడం జరిగింది. మరి T G P S C group three provisional selection జాబితాను విడుదల చేసింది. ఎంపికైన అభ్యర్థులు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభించినట్లు కమిషన్ తెలిపింది. మరి అక్టోబరు పదవ తేదీ వరకు తేదీ సాయంత్రం ఐదున్నర గంటల లోపల వెబ్ ఆప్షన్లు పూర్తి చూసుకోవాలి, ఇచ్చుకునే అవకాశం ఉంది కల్పించారు. మరి జాబితాను కూడా వెబ్సైట్లో మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వెబ్సైట్ యొక్క లింకు నేను ఇక్కడ ఛానల్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు వెబ్సైట్ నోటిఫికేషన్ మన రాష్ట్రంలో పదమూడు వందల అరవై ఐదు మరి గ్రూప్ త్రీ పోస్టులు మనకు బట్టి నోటిఫికేషన్ జారీ చేయగా మరి మొత్తం ఐదు వందల దరఖాస్తు ఎంతో డి యొక్క పోస్టులు పదమూడు వందల అరవై ఐదు పోస్టులకు గాను మరి ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి వీరిలో సుమారుగా రెండు లక్షల అరవై ఏడు మంది రెండు టూ పాయింట్ రెండు లక్షల అరవై ఏడు వేల మంది మరి రాత పరీక్షకు హాజరయ్యారు. మరి ఈ పరీక్షలు కూడా మనకు ఈ ర్యాంకింగ్ లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ప్రధానంగా మనకు ఈ యొక్క వార్త కనిపిస్తుంది, చూసుకోండి. ఇక్కడ మనకు వెబ్సైట్లో కూడా కనిపిస్తుంది. అదేవిధంగా మనకు మెడికల్ పీజీ సీట్లలో ఎనభై శాతం లోకల్ రిజర్వేషన్ కనిపిస్తుంది వార్త. మరొకసారి మరొక వార్త పోస్టులని మంజూరు అని ఇంకో వార్త రావడం జరిగింది. ఆరు కొత్త ఓఎం ఓఎండ్ఎం సర్కిల్ ఏర్పాటు అని ప్రధానంగా వార్త కనిపిస్తుంది. ఇంకొక మనకు తెలంగాణ విద్యా విధానంపై పదకొండు వర్కింగ్ కమిటీలు, విద్యావేత్తలు, ఐఏఎస్లు, వీసీలతో ఏర్పాటు అని ఇంకో ప్రధానంగా వార్త కనిపిస్తుంది. ఈ విధంగా మీ ఈ నేటికి సంబంధించిన వివిధ దినపత్రికలలో వచ్చినటువంటి ప్రధానమైన వార్తలు మేము ముందు ఉంచడం జరిగింది. మరి ఈ యొక్క ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా కొన్ని ముఖ్యమైన అంశాలు అందించడానికి మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లు అవుతుందని నేను ఆశిస్తున్నాను. మరి ప్రధానంగా వివిధ విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు ముందుంచడానికి నేను కృషి చేస్తాను. కాబట్టి అందరూ నా యొక్క ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you once once again. జై హింద్.